ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన వీడియో కలెక్షన్ చాలా నుంచి మన కస్టమర్స్ జిమ్మీచూ శారీస్ రిటైల్ ఎక్కడ సిస్టర్ అని చెప్పి అడుగుతూనే ఉన్నారండి. ఈ రోజు అయితే జిమ్మీచూ శారీస్ లో టూ డిజైన్స్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను రిటైల్ గా అనమాట. సింగిల్ శారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి. ఏ కలర్ కావాలన్నా ఇస్తాను. అసలు ఎంత మందోనండి, యూట్యూబ్ లో కావచ్చు, వాట్సాప్ లో కావచ్చు, మన గ్రూపుల్లో వాళ్ళు కూడా సిస్టర్ సింగిల్ కావాలి సిస్టర్, లేదంటే ఒక టూ అయినా ఫైనల్లీ టూ అయినా ఇప్పించండి సిస్టర్ అని చెప్పి అడుగుతున్నారు. స్మాల్ ప్రైస్ వేరియేషన్ కామన్ అండి, అదైతే మీరు గమనించండి. అండ్ జిమ్మీచూ సారీస్ లో టూ డిజైన్స్. అండ్ మనము కలెక్షన్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి త్రిబుల్ ఎస్ ద్వారా రిలీజ్ చేస్తున్నాము. అండ్ షాప్ లో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ న్యూ ప్యాటర్న్స్, ముఖ్యంగా కాటన్ లో అయితే చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చినాయండి. అవన్నీ చూడాలంటే మనము వరుసగా వీడియోస్ అనేది ప్రమోషన్ ఇస్తూ ఉంటాము, గమనించండి. మీకు వస్తూనే ఉంటాయి వీడియోస్ కానీ షార్ట్స్ కానీ వాచ్ చేస్తూ ఉండండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur city market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. అండ్ ఇప్పుడు రిటైల్ వీడియో చెప్పాను కదా, కానీ షాప్కి వచ్చి తీసుకుంటామని మాత్రం ఎవరు అడగకండి. షాప్ విజిటింగ్ అయితే రిటైల్ వాళ్ళకి లేదు, ఆన్లైన్ లో కొరియర్ ఇస్తాము. మరి గుంటూరు వాళ్ళము మాకెలా సిస్టర్ అని చెప్పి అంటే గుంటూరులో ఫోర్ ప్లేసెస్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ తో, అంటే కొరియర్ చార్జెస్ ఉండవన్నమాట. డొంక రోడ్ లో తీసుకుంటామన్నా, బస్ స్టాండ్ దగ్గర తీసుకుంటామన్నా, కొత్తపేట ఏరియాలో తీసుకుంటామన్నా, లేదు మా హౌస్ దగ్గరకు వచ్చి తీసుకుంటామన్నా సారీ ప్రైస్ ఇవ్వండి చాలు, కొరియర్ చార్జెస్ ఏమి వేయను. ఇంక ఇది కాకుండా మన గుంటూరులోనే వేరే ప్లేసెస్ వాళ్ళందరికీ కొరియర్ చార్జెస్ తో సింగిల్ నుంచి కొరియర్ ఆప్షన్ ఉంటుంది. కానీ ఈ ఏరియాస్ కాకుండా ఎటు అంతవరకు వచ్చారు, ఇక్కడ వరకు రండి ఇవ్వండి అని మాత్రం అడగండి. ఇది మా ఇంటి నుంచి షాపులకి అంటే కాంప్లెక్స్కి వచ్చే దారి కాబట్టి ఇస్తానని చెప్పాను, గమనించండి. సో ఇంకెందుకు, ఫైనల్లీ మన దాకా వచ్చిన జిమ్మీచూ శారీస్ లో టూ డిజైన్స్ ఏంటనేది వచ్చేసేద్దాం. క్వాలిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తెలుసు. మన షాప్ లో తీసుకుని రీసెల్లర్స్ అందరూ ఇంతగా అమ్ముతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసరికి హై క్వాలిటీ ఉంటుంది. రీసెల్లర్స్ మెచ్చినటువంటి సూరత్ బాంబే వారి కలెక్షన్. అండ్ మనకి జిమ్మీచూలో మనకి మెటీరియల్ అంతా తెలుసు కదా అందరికీ, హెవీ హెవీ డైమండ్ షైనింగ్ ఉంటుంది. అండ్ మనకి బోర్డర్ అంతా కూడా కట్ బోర్డర్ వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది అండ్ మనకంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇది వన్ ఆఫ్ the design అండి. దీనిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది, నేను ఇంకొక డిజైన్ కూడా మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఈ డిజైన్ లో వచ్చిన కలెక్షన్ ఏంటనేది ఒక్క లుక్ అయితే వేసేసేయండి. పళ్ళు సో చూస్తున్నారు కదా, పళ్ళు అనమాట. అండ్ ఇంకా సారీ అంతా కూడా మనకు వచ్చేసరికి ఏంటంటే స్టోన్ అనేది మీకు స్టిక్ ఆన్ అయ్యి ఉంది, గమనించండి. అంత స్టోన్స్ అనేది స్టిక్ అయి ఉన్నాయి.
Full fresh item.
Full మనకి వస్తుంది జస్ట్ బేల్ ఆల్మోస్ట్ పళ్ళు చూడండి ఎంత వరకు వచ్చిందో, ఇంతవరకు వచ్చిందండి పళ్ళు.
ఇంకా ఉంది అక్కడికి.
టూ మీటర్స్ ఉంది. ఇక్కడ ఏంటంటే పళ్ళు దగ్గర ఈ వర్క్ కోసం ఇది కట్టు ఉంటుంది, అందరికీ తెలిసిందేనండి.
హ్మ్.
ఇది మనకి మిర్రర్ వర్క్ లో కూడా ఇలానే వస్తుంది అనమాట.
హ్మ్.
ఇక్కడ నెక్స్ట్ నుంచి మీకు ఇలా హాఫ్ వరకు మనకి వర్క్ వస్తుంది, బార్డర్ వర్క్ ఉంటుంది, నీ లెంత్ వరకు కూడా ఉంటుంది అనమాట. అండ్ ఈ సారీకి బ్లౌజ్ ఒక స్పెషల్ వస్తుంది. ఆ బ్లౌజ్ ఏంటనేది కూడా నేనైతే మీకు చూపిస్తానండి. ఫస్ట్ సారీ అనేది ఫుల్ ప్లెడ్జెడ్ గా మీరైతే ఒక్క లుక్ అయితే వేసేసేయండి, తర్వాత బ్లౌజ్ గురించి అయితే మనం చూద్దాము. Sari ఇలా కదా.
okay.
సో నెక్స్ట్ ఇప్పుడు మనము బ్లౌజ్ గురించి చూద్దామండి.
ఈ బ్లౌజ్ చూడండి, చాలా స్పెషల్ ఉంటుంది. ఇది మనకి రెడీమేడ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, ఓకే ఇలా అనమాట.
ఓకే,
చూసారు కదా blouse. First of all hands చక్కగా three by fourth full work, Lucknow thread work తో, తర్వాత స్టోన్ వర్క్. నెక్స్ట్ ఇలా మనకి బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్. మీరు బ్యాక్ అనేది ఇక్కడ మీరు బ్యాక్ అయినా ఓపెన్ పెట్టించుకోండి, బ్యాక్ ఓపెన్ పెట్టించేసుకోండి, చక్కగా మీకు సరిపోతుంది. ఎందుకంటే ఫ్రంట్ మనకు హిప్ బెల్ట్ అటాచ్డ్ ఇచ్చారు, చక్కగా హిప్ బెల్ట్ అటాచ్డ్ ఇచ్చారనమాట.
ఎస్,
అండ్ హిప్ బెల్ట్ కూడా ఇలా మీరైతే ఇట్లా నాట్ అనేది వేసుకోవచ్చు. చాలా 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 బాగుంది. లేదు అంటే అసలు ఈ హిప్ బెల్ట్ అనేది ఇలా అటాచ్డ్ ఏం కాదండి, ఇలా తీసేస్తే మీరు తీసేసుకొని మామూలుగా సారీకి ఇది ఇది దీనికేం ఉండదు. ఇది మనకి ఊడిపోకుండా ఏంటంటే జస్ట్ ఒక కుట్టు లాగారు అంతే. మనం దీన్ని తీసేసుకొని మామూలుగా శారీ అనేది మనం బ్లౌజ్ అనేది బేరప్ చేసిన తర్వాత మనం హిప్ బెల్ట్ మామూలుగా వెస్ట్ పార్ట్ దగ్గర నడుము దగ్గర కట్టుకోవచ్చు అనమాట. అటాచ్డ్ ఏం కాదు. మీరు ఫ్రంట్ అయినా ఓపెన్ పెట్టుకోండి, బ్యాక్ అయినా ఓపెన్ పెట్టుకోండి. సో నెక్స్ట్ ఇంకొకటి రివీల్ చేయాలండి, కొంచెం ఎవరైనా బొద్దుగుండే వాళ్ళకి. ఇదిగోండి ఇక్కడ సైడ్ ఇలా షేప్ జిప్పు కూడా వచ్చింది, కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇదిగోండి ఖర్చు చూడండి,
ఖర్చు అబ్బో చాలా ఉందిగా.
చూసారు కదా. ఇది మనకి లోపల లైనింగ్ కూడా చాలా హెవీగా ఉందండి.
ఇదే డబుల్ ఎక్స్ వాళ్ళకి సరిపోయింది.
ఆ డబల్ ఎక్స్ఎల్ వరకు, ఎక్స్ఎల్ వరకు చక్కగా సరిపోతుందండి. చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆ ఆఫీస్ వేరు, ఎవరైనా యంగ్స్టర్స్ కట్టుకోవడానికైనా, పార్టీ వేర్ లైక్ చేసే వాళ్ళకైనా, ఎవరికైనా భలే ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసరికి మంచి లైట్ స్కై షేడ్ కి మనకి వచ్చేసరికి నిండు పీకాక్ గ్రీన్ బ్లౌజ్ అనమాట.
బాగా వైరల్ అవుతుంది కలెక్షన్.
అవును, ఎక్కడ చూసినా ఇన్స్టాస్ లో ఆన్లైన్ లో ఇవే సారీస్.
ఎక్కడ ఎందుకు మన దగ్గర ఇది సరిపోద్ది.
మన దగ్గర అసలు ఇప్పటికి నో స్టాక్ ఎంతో మందికి చెప్పాము మనము. వైలెట్ విత్ మనకి మెరూను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది ఇది థర్డ్ కలర్ అండి, ఫోర్త్ కలర్ అండి.
బా సూపర్.
గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పిస్తా షేడ్. మనం ఓపెన్ చేసిందేమో ఫస్ట్ కలర్ అనమాట. మొత్తం ఓవరాల్ గా ఫోర్ చార్ట్. ఇప్పుడు next pending price time.
price
Price వచ్చేసరికి మనకి కేవలం పదకొండు వందల యాభై రూపాయలు పడుతుంది. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. బయటంతా కూడా మనకి పదిహేను వందలు పద్దెనిమిది వందల వరకు కూడా అసలు ఒక ఫోటో పెట్టి నన్నైతే సిస్టర్ ఇట్లా ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు, మన దగ్గర ఎంత పడుతుందని అసలు ఒకరు అడిగారు. అసలు అట్లా ఉందండి బయట ప్రైస్. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం పదకొండు వందల యాభై రూపాయలు. నచ్చిన కలర్ అయితే తీసుకోండి. అండ్ కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. మన డిజైన్ జిమ్మీచూలోనే సెకండ్ డిజైన్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి తర్వాత చెప్పడం, సర్ప్రైజింగ్ గా చెప్పడం ఏం వద్దండి, తొమ్మిది వందల యాభై రూపాయలు. ఆరు రంగులు వస్తాయి. నచ్చిన కలర్ తీసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. ఫస్ట్ మనకి ఎలా వచ్చింది ఏంటనేది ఒక డిజైన్ అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేసి చూద్దాం. తర్వాత కలర్స్ ఏంటనేది మనం discuss. Sari very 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 highlighted అండి. అంటే మనకి వచ్చరికి ఇదంతా కూడా డైమండ్ మెటీరియల్ ఉంటుంది, అందరికీ తెలిసి. ఇది మనకి బోర్డర్ ఎస్పెషల్లీ తెలిసి ఒకసారి బోర్డర్ అనేది నీట్ గా కవర్ చేయి. ఆ బోర్డర్ మీద మీకు పర్ల్స్, అలానే మనకి బీడ్స్, కట్ వర్క్ అది కూడా.
భలే ఉంటుందబ్బా. ఎస్,
అండ్ సారీ అంతా కూడా మనకంతా అసలు స్కైలో ఉండే నక్షత్రాల్లాగా చిన్న చిన్న స్టార్స్ లాగా మెరుస్తూనే ఉంటాయండి మనకి. అండ్ ఇది మనకి ఆల్ ఓవర్ ఉంటుంది పళ్ళు అంతా కూడా. అలానే సారీ మీద కూడా ఎలా ఉంటుంది అనేది క్లియర్ కట్ గా అయితే నేను చూపిస్తాను చూడండి.
ఆకాశంలోనే కాదు నక్షత్రాలు, ఆడవాళ్ళ చీర మీద కూడా నక్షత్రాలు.
డైమండ్ మెటీరియల్ మీద నక్షత్రాలు పోసినట్టుగా ఉంటాయండి. ఇప్పుడు ఎక్కడ చూసినా సెలబ్రిటీస్ ఇవే కడుతున్నారు అండ్ ఇంటర్వ్యూస్ లో ఇవే కడుతున్నారు. అండ్ వెరీ వెరీ నైస్ అనమాట. ఇంత హెవీ సారీస్ కి మనకు వచ్చేసరికి ఇప్పుడు మనం పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా ఒక లుక్ అయితే వేస్తాం కదండి. ఇదంతా కూడా పళ్ళు అండ్ బోర్డర్ ఎంత హెవీగా ఉందో. సర్ప్రైజ్ బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి, వైట్ కలర్ తో వెరీ వెరీ ఎక్స్ట్రానరీ బ్లౌజ్ అండి. ఈ పీస్ మాత్రం మల్టీ పర్పస్ గా మీకైతే యూజ్ అవుతుంది. ఇటు కార్నర్ లో కూడా ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఎన్నో సారీస్ మీదకి ఎన్నో సారీస్ మీదకి ఈ బ్లౌజ్ మీరు బేరప్ చేసుకోవచ్చు.
ఓకే,
బార్డర్ మనకి హ్యాపీగా టూ హ్యాండ్స్ కి వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అంతా కూడా ఇది మనకి నార్మల్ సీక్వెన్స్ కాదండి. ఎంత దగ్గర దగ్గరకి ఇలా మనకి చైన్ స్టిచ్ లాగా అసలు ఎన్ని వచ్చినాయి చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక ఫార్టీ లైన్స్ వచ్చి ఉంటాయండి. వెరీ నైస్ బ్లౌజ్ మొత్తం ఆక్యుపై చేసేసారు. ఇది కలర్ వచ్చేసరికి మనకి డార్క్ గ్రే కలర్ అండి. అంటే మనకి డైమండ్ మెటీరియల్ కాబట్టి మనకి గ్రే ఇంత షైనింగ్ గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇందులో కలర్స్ చూపిస్తాను, ఫిదా అయిపోతారండి. కలర్ చార్ట్ బాగుంటుంది. మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. పింక్, ఇది వచ్చేసరికి మనకి లెవెండరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్కై పిస్తా స్కై పిస్తా షేడు. ఇది వచ్చేసరికి మనకి సీ గ్రీను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్. చూసారు కదా, అస్సలు కలర్ చార్ట్ అదిరిపోయింది.
బా సూపర్.
Sari super, border super, blouse super, material super. And మనకి స్ప్రింకిల్ అవుతున్న స్టార్స్ అయితే ఇంకా సూపర్ అండి. అన్నిటితో పాటు మనం ఇస్తున్నటువంటి స్పెషల్ ప్రైస్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ బై చేసుకోవచ్చు, అస్సలు మిస్ అవ్వద్దండి. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. రోజుకి ఇదండి మన కలెక్షన్. అండ్ జిమ్మీచూలో టూ స్పెషల్ డిజైన్స్ ఎవరు మిస్ అవ్వద్దండి. ఒక ప్రైస్ వచ్చేసరికి మనకి పదకొండు వందల యాభై అండ్ సెకండ్ డిజైన్ వచ్చేసరికి మనకి తొమ్మిది వందల యాభై. అండ్ టూ డిజైన్స్ లో కలర్ చార్ట్ కూడా నేనైతే షేర్ చేశాను. ఎవరికైనా కావాలి అంటే ఓపెన్ పిక్స్ మాత్రం అడగకండి, ఎందుకంటే లింక్ లో మీకు క్లియర్ కట్ గా ఓపెన్ పిక్ ఉంటుంది అండ్ కలర్స్ కూడా చూపించాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఫొటోస్ షేర్ చేస్తా, గమనించండి. నేను మొత్తం సెట్ గా తీసిన ఇలా ఒక ఫోటో పెట్టేస్తాను. ఏ కలర్ కావాలి మళ్ళీ సింగిల్ కలర్స్ ఫోటో అడగకండి. So all over India shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది, గమనించండి. అండ్ గుంటూరులో వాళ్ళకి కూడా షిప్పింగ్ తో మేము పంపిస్తాం. ఎండలకు మీరు బయటికి రానవసరం లేదు. నేను చెప్పిన ఏరియాస్ లో తీసుకుంటే మీకు నేను హ్యాండ్ బై హ్యాండ్ అయితే ఇస్తాను, కానీ అమౌంట్ అనేది ముందుగా వేసేసేయాలన్నమాట. సో ఇదండి video, simple and cute and మీ అందరికీ కావాల్సిన కలెక్షన్. ఇంకేంటి, నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మనం తొందర తొందరగా లక్ష సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకుందాము. ఇప్పుడు ఎయిటీ ప్లస్కి వస్తున్నాము. త్వర త్వరగా మీకు తెలిసిన రిలేటివ్స్కి, కోలీగ్స్కి, ఫ్రెండ్స్కి, అందరికీ, నైబర్స్కి అందరికీ కూడా షేర్ చేసేసేయండి. మన ఛానల్ని ఇంకొంచెం పెద్దది చేయండి. మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.